అవును. అందరికీ నమస్కారం. ఈరోజు మనం రాష్ట్రీయ స్వయ స్వయం సేవక్ సంఘంలో నేర్పించే ప్రాథమిక శిక్షణలో ఏవైతే ఆటలు ఆడిస్తున్నారో వాటిలో మా ఊరి పిల్లల చేత మంత్ర దండం అనే ఒక ఆట అనేది ఆడబోతున్నాము. సో దానికి రూల్స్ ఏంటంటే, మన యొక్క ఒక బెత్తం తీసుకొని ఆ బెత్తాన్ని ఏవైతే శిక్షకు ఉంటాడో ఆ శిక్షకు బెత్తాన్ని ఎటువైపు తిప్పితే పిల్లలు ఆడేవారు ఎవరైతే ఆడుతూ ఉంటారో స్వయం సేవకులు వాళ్ళు అలా తిరుగుతూ ఉండాలి. దానికి గ- ఈ యొక్క ఆటకి మెయిన్ రూల్ అన్నమాట. సో ఇప్పుడు మా ఊరి పిల్లల్లో ఎవరు గెలుస్తారో చూద్దాం. Thank you.
Cover చేస్తారు.
Sit down.
తెలుగులు చూస్తే నీ ఏమి చెయ్యొచ్చు పైకి.
చెయ్యి ఎందుకు రాకేష్ పైన పెట్టుకున్నావు నువ్వు? మన చేతులు దించుకుంటే.
ఏ నన్ను కొడితే కాలుతో అట్లా పో కొంచెము బా.
రా కాలు తగిలించినారు కట్టా.
అవుట్ రే.
అందరు చెల్లెలకు వస్తారా మీరా? మళ్ళా కట్టెలు పొడిచేవాడు మళ్ళీ తింటారు.
ఏరా అంత కట్టమా?
మూసి పంపొద్దు ఒకటే మాట. రేమంత అల్లాడుతున్నాడు.
ఏమి వంశమండి, కనీసం నడిచేదానికి కూడా బరువు. రే గోకల్ బాయ్.
వీళ్ళిద్దరు అలసంగా ఉన్నారు.
ఇప్పుడు గేమ్ రూల్స్ మారుద్దాం. ఏంటంటే ఇప్పుడు కిందికంటే పైకి లేయాలా, పైకంటే కిందికి లేయాలా. ఇ- ఇ- కాదు, ఇటువైపు తి- ఇటువైపు కన్ఫ్యూజన్ అదే గేమ్. మళ్ళీ ఇటువైపు తిప్పితే ఇటువైపు మారాలా అట్ట, సరేనా? ఆ, ఓకే, కొంచెం ఈ పక్క రండి, ఇటు రండి, కొంచెం క్రాస్ వెళ్ళండి. ఆ, సరే, ఇప్పుడు బాగా కనిపిస్తారు, సరేనా? ఆపోజిట్ ఆపోజిట్ చేయాలా, సరేనా? ఓకే, నేను ఇంకా ఏం చేయలా. అవుట్, నువ్వు అవుట్, వాడు అవుట్.
ఏం అప్పుడే ఎగురుతున్నాడా?
ఓకే, స్టార్ట్, ఫాస్ట్గా చేయాలి, సరేనా?
అవుట్ వాళ్ళంతా అవుట్.
ముగ్గురు మీ ముగ్గురు వచ్చేయండి. రాకేష్ విన్ అయినాడు.
వాకింగ్ వాకింగ్ పోయారా అట్టే మాట్లాడుతా అంటారు.
రాకేష్ ఓకే. ఇప్పుడు కెట్ట ఆడుంది, ముగ్గురు అవుట్. రాకేష్, రేవతి విన్ను. సో కట్టెను కట్టెను గమనిస్తా ఉంటే నన్నుగా చూడాల్సింది, నువ్వు కళ్ళు మూసుకోవద్దు, దీని కళ్ళు చూడు. Okay start. లే పో, వెళ్ళిపో. ఓకే,
కిందికంటే పైన ఉండాలా, పైకంటే కిందికి అనాలా.
అవుట్.
ఏయ్.
అలాగే.
నన్ను అడిగేసాను చూడు.
ఒకసారి కన్ఫ్యూజ్ అయిపోతాను.
రేవంత్ అవుట్ బెన్నాలు
ఇది ఇద్దరు ముగ్గురు ముగ్గురు
అవుట్ వాళ్ళు.
అవుట్ అయిపోయినారు, కన్ఫ్యూజ్ అయిపోయినారు.
వాడు రేవంత్ కూడా ఇటు లేచి బెన్నలు వేసినాడు.
ఓకే.